నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్ట కార్తీక్. ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో గవర్నర్ tamilisai గారి స్పీచ్ మనం విన్నాం. వాస్తవానికి ఇది tamilisai గారి టైం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అలా చెప్తున్నానంటే, వాస్తవంగా కేసీఆర్ గారి గవర్నమెంట్లో జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో సహజంగా గవర్నర్ గారి ప్రసంగం ఉంటుంది. కానీ గత బడ్జెట్ సమావేశాల్లో tamilisai గారిని ఆ రోజు గవర్నర్ గారి ప్రసంగాన్ని పెట్టలేదు. ఆ రోజు ఆ బడ్జెట్ సమావేశాల్లో tamilisai గారిని పిలవలేదు. దానికి ఆమె చాలా హర్ట్ కూడా అయ్యారు వాస్తవానికి. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక, అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం పడిపోయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీ సమావేశంలోనే గవర్నర్ స్పీచ్ పెట్టడం జరిగింది. అందుకని ఎక్కడైతే తనకి అవమానం జరిగిందో అక్కడి నుంచి తను స్పీచ్ ఇచ్చారు. తను చెప్పదలుచుకున్న పాయింట్స్ అన్నీ చెప్పారు. వాస్తవానికి తను చెప్పినవన్నీ క్యాబినెట్ అప్రూవల్, అంటే రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చినటువంటి లీస్ట్ పేరెంట్స్ని ఆమె చదివినప్పుడు కూడా తనకి అవి ఇష్టమైనటువంటి పదాలు. వాస్తవానికి గవర్నర్ బీఆర్ఎస్ చేసినటువంటి పాత ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఎత్తి చూపించారు. కొత్త ప్రభుత్వ లక్ష్యాలని సహజంగానే రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ అప్రూవ్ చేసి ఆమెకి ఇస్తారు కాబట్టి ఆమె దాన్ని చదివినిపించారు. అయితే దాంట్లో కూడా తనదైన మార్కును ఆమె చూపించుకున్నారు. ఆమె మొత్తం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ ఇచ్చినటువంటి మొత్తం పేరాస్ని చదవలేదు, నాలుగో పేరాని ఆమె చదవలేదు, ఏడో పేరాని ఆమె చదవలేదు, అది మినహాయించేసి మిగతావి చదివారు. అంటే తనకు కావాల్సిన వాటిని మాత్రమే tamilisai గారు చదివారు. కానీ కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఏంటంటే, తొందరలో మెగా డిఎస్సి ఉండబోతుంది, తర్వాత టీఎస్పీసీ ప్రక్షాళన ఉండబోతుంది, టీఎస్పీసీ ద్వారా రెండు లక్షల ఉద్యోగాలు ఉండబోతున్నాయి, అలానే రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ ఉండబోతుంది. సో రైతు బంధు పేరుతో వాళ్ళు అంటే కొత్త రకం పథకాన్ని ప్లాన్ చేస్తున్నారు. ఆ రకమైనటువంటి పథకం తొందరలోనే రాబోతుంది. రెండోది, భూమాత పేరుతో ధరణిలో జరిగినటువంటి అక్రమాలను పక్కన పెట్టేసి అందరికీ కూడా మంచి సర్వీసు రాబోతుంది. ఈ ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్పడం జరిగింది. అవన్నీ తొందరలో అమల్లోకి వస్తాయని చెప్పడం జరిగింది వాస్తవానికి. సో అవన్నీ పక్కన పెట్టేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చేసింది. విద్యుత్ శాఖలో ఎనభై ఒక్క వేల కోట్లు అప్పు ఉంది. తర్వాత సివిల్ సప్లైస్లో యాభై వేల కోట్లకు పైగా అప్పు ఉంది. ఇలా శాఖల వారీగా ఎంతెంత అప్పు ఉందో, రెండోది కార్పొరేషన్ ద్వారా విచ్చలవిడిగా తెలంగాణ ప్రభుత్వం గతంలో అప్పులు చేసింది అనేటువంటి విషయాన్ని కూడా tamilisai గారు చెప్పడం జరిగింది. ఈ ఈ విషయాన్ని tamilisai గారు గతంలో గవర్నర్గా ఉండి చెప్పలేదు కాబట్టి ఇప్పుడు ఈ గవర్నర్ గారి స్పీచ్లో తను చెప్పదలుచుకున్న పాయింట్స్ చెప్పగలరు. అది తనకు కూడా హ్యాపీ అనిపించే విషయం. కాకపోతే తను మేబీ కేసీఆర్ గారు తన మాటలు వింటే బాగుండు, ఎందుకంటే తనని పిలవలేదు, కానీ అదే వేదిక నుంచి తన ప్రసంగాన్ని కేసీఆర్ గారు వింటే బాగుండు అనుకున్నట్టున్నారు. కానీ కేసీఆర్ గారు అనారోగ్య కారణాల వల్ల శాసనసభకు రాలేదు, ఆయన లేరు వాస్తవానికి. సో tamilisai గారు కేసీఆర్ గారిని మిస్ అయ్యారు ఒక రకంగా అని చెప్పొచ్చు, ఒక రకంగా చెప్పాలంటే. సరే, అవి ఏదేమైనా అవి పొలిటికల్ అంశాలు పక్కన పెడితే తను చదవని పేరాలు ఏంటి అని ఒకసారి గమనిస్తే నాలుగో పేరాలు ఉంది ఏంటంటే, బీఆర్ఎస్ పెట్టినటువంటి నిర్బంధాలని ప్రజలు తరిమి కొట్టారు, ప్రగతి భవన్ కంచెలు తెంచేలా ప్రజలు తీర్పునిచ్చారు అని చెప్పేసి ఏదైతే కేవలం పొలిటికల్ అంశాలని లేదా బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తూ ఉన్నటువంటి పేరా ఏదైతే ఉందో దాన్ని స్కిప్ చేశారు ఆవిడ. తర్వాత ఏడో పేరా ఏడో పేరాలో ఏముందంటే తెలంగాణ ఇచ్చింది ఆ రోజు యూపీఏ ప్రభుత్వం, సోనియా గాంధీ గారి కృషితో తెలంగాణ వచ్చింది. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి చొరవ చాలా ముఖ్యమైనది. ఈ రకంగా ధన్య కాంగ్రెస్ ప్రభుత్వానికి సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు చెప్తా, అంటే ఆ రోజు యూపీఏ ప్రభుత్వానికి సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నటువంటి పేరా ఏదైతే ఉందో ఏడో పేరా, దాన్ని కూడా ఆమె స్కిప్ చేశారు. ఎందుకంటే పొలిటికల్గా తనకి కాంగ్రెస్ పార్టీ అంటే, కాంగ్రెస్ ఐడియాలజీ అంటే తనకు నచ్చదు కాబట్టి మేబీ స్కిప్ చేసినట్టు నాకైతే అనిపిస్తుంది. కానీ ఏదేమైనా గవర్నర్ గారు తన అనుకున్న పాయింట్స్ని మాత్రం తీసుకొని హైలైట్ చేస్తూ మాట్లాడారు. ఒకటి, సహజంగానే గవర్నమెంట్ ఇస్తే ఇవ్వబోతున్నటువంటి స్కీమ్స్ ఇస్తామన్నటువంటి హామీని తను చెప్పాలి గారు చెప్పారు. అలానే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి వ్యవస్థని కొల్లగొట్టారనేటువంటి మాటల్ని ఆమె చదివినిపించారు. నేనైతే గత కొంతకాలంగా మీతో షేర్ చేసుకుంటున్నాను, రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది, అన్ని శాఖల్లో అవినీతి కూరుకొని పోయింది. వాస్తవంగా మన ఏ ఏ శాఖలో ఎంతెంత అప్పు ఉంది, ఏ విద్యుత్ శాఖలో ఎనభై ఒక్క వేల కోట్ల అప్పు ఉంది నేను లెక్క చెప్పాను. దాంట్లో ఎంత దేనికోసం ఖర్చు పెట్టారు, ఎంత లెక్క తేలట్లేదో చెప్పాను. సివిల్ సప్లైస్లో ఎంత అప్పు ఉందో చెప్పాను. గతం నుంచి నేను కొన్ని వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటున్న విషయాన్ని ఇవాళ గవర్నర్ గారు అసెంబ్లీ సాక్షిగా తన స్పీచ్లో చెప్పడం జరిగింది. అదే రేవంత్ రెడ్డి గారు తన పేరల్స్లో అంటే తను ఇచ్చినటువంటి లిస్టులో పెట్టినట్టు మనకు అర్థమవుతున్నటువంటి విషయం. కానీ ఏది ఏమైనా ఒకటి సరే, పాత ప్రభుత్వం ఏం చేసింది ఇప్పటికే అంటున్నారు, మేడిగడ్డ మీద ఎంక్వైరీ చేస్తాం, స్పీచ్లో కూడా ఉంది వాస్తవానికి. మేడిగడ్డ ప్రాజెక్టు దాని మీద ఎంక్వైరీ చేస్తాం, కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేస్తాం, ఇవన్నీ పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేసి చూపిస్తాం, ఇవన్నీ చెప్పారు. వాస్తవానికి నేనేమంటున్నా అంటే పాత ప్రభుత్వం అవినీతిని వెలికి తీయటం, పాత ప్రభుత్వం చేసిన తప్పులను వెలికి తీయటం, వాళ్ళు చేసే వాళ్ళు తిన్నటువంటి డబ్బులను కక్కించడం ఒక పక్క అయితే, ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే దిశగా కొత్త ప్రభుత్వం పోవాలి. అలా పోకపోతే ఏంటంటే గవర్నర్ స్పీచ్ల్లో కూడా పాత ప్రభుత్వం హయాంలో కూడా చాలా మాటలు చెప్పించేది వాస్తవానికి, కానీ అమల్లో అవి జరగట్లేదు వాస్తవానికి. కానీ ఏదైతే మీరు చెప్పించారో గవర్నర్ గారి స్పీచ్ ద్వారా ఏ పాయింట్స్ అయితే అసెంబ్లీ సాక్షిగా చెప్పించారో వాటి అమలు దిశగా ముందు కదలాలని చెప్పేసి మేమంతా కోరుకుంటున్నాం. వాస్తవానికి ఇప్పటికే మహిళలకి ఉచిత బస్ ప్రయాణం స్టార్ట్ అయిపోయింది, తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు పెంపు స్టార్ట్ అయిపోయింది. కానీ మిగతా అంశాలు ఏవైతే ఉన్నాయో, రుణమాఫీ ఏదైతే ఉందో, ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, ప్రత్యేకించి ఉద్యోగాల అంశంలో చాలా కీలకంగా కదలాలి. టీఎస్పీసీ ప్రక్షాళన చేయాలి. ఈ రెండింటిని సమాంతరంగా టీఎస్పీసీ ప్రక్షాళన జరగాలి, దానికి కొంచెం సమయం కావాలని పేరుతో ఉద్యోగాలని ఎక్కువ కాలం వాయిదా వేయటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు చదువుకున్న ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి ఏజ్ గ్యాప్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పటికే గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఈ టీఎస్పీసీ ప్రక్షాళన పేరుతో ఎక్కువ టైం తీసుకోకుండా వెంటనే ఈ విషయాన్ని పూర్తి చేయాలని చెప్పేసి వెంటనే ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్స్ అతి తొందరలో వీలైనంత అతి తొందరలో నింపాలని చెప్పి అంటే బ నోటిఫికేషన్స్ జారీ చేయాలని చెప్పేసి ప్రజలైతే కోరుకుంటున్నారు. వాస్తవానికి ఆ వైపుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వాస్తవానికి ఆ గవర్నర్ గారి స్పీచ్ సరే బీఆర్ఎస్ పార్టీ విమర్శించింది, ఏదో మేము పాత మా మమ్మల్ని తిట్టడానికి మిమ్మల్ని ఓడుకోవడానికి పనికొచ్చింది తప్ప దీంట్లో ఏమీ లేదని చెప్పేసి కడియం శ్రీహరి గారు మాట్లాడారు. వాస్తవంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి లీస్ట్ పారాస్ కూడా గతంలో గవర్నర్ గారి ద్వారా చెప్పించిన అంశాలు కూడా ఆ రకంగానే ఉన్నాయి. ప్రభుత్వం చేసిన పనులు పోగొట్టుకోవడానికే ఉన్నాయి. వాస్తవంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వం చేస్తాను చేశాను అన్నటువంటి అంశాలనే హైలైట్ చేయించుకుంటే గవర్నర్ గారి స్పీచ్ ద్వారా కామన్గానే అది జరుగుతుంటుంది. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా జరిగేది అది. కానీ tamilisai గారు తన ఇష్టమైన విషయాలు చెప్పదు కాబట్టి కొన్ని విషయాలు తను స్కిప్ చేశారు మేడం అనుకోవచ్చు. కాబట్టి నేనేమంటున్నా అంటే సరే ఆ పొలిటికల్ అంశాలు తర్వాత పొలిటికల్ కామెంట్స్ అనేది పక్కన పెడితే వాస్తవానికి నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, ఒకవైపు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అప్పుల్ని ప్రజలకు ఎక్స్పోజ్ చేయటం, వాళ్ళు చేసినటువంటి ఆర్థిక లోటుని ఎక్స్పోజ్ చేయటం, తర్వాత వాళ్ళు తిన్న డబ్బుల్ని కక్కించటం, ఇది ఇది ఒక పక్క నడుస్తూనే సమాంతరంగా పరిపాలన, డెవలప్మెంటు, ఉద్యోగాలు కూడా నడవాలి. ఇది లేకపోతే మీ పరిపాలనని ప్రజలు మెచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే గత దశాబ్ద కాలంగా తెలంగాణ యువత ఏదైతే మేము నష్టపోతున్నామని చెప్తున్నామో దాన్ని అర్జెంటుగా ఆ నష్టాన్ని భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. అర్జెంటుగా ఉద్యోగాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు యువత అయితే గట్టిగా ఉద్యోగాలు కోరుకుంటున్నారు. ప్రత్యేకించి రైతు రుణమాఫీ కోరుకుంటున్నారు. పోయినసారి లక్ష రుణమాఫీ బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తామనేది ఐదు సంవత్సరాలు వెయిట్ చూశారు, కళ్ళ కాయలు గాల్చలు వెయిట్ చూశారు, చేయలేదు. కాబట్టి మీరన్నా రెండు లక్షల రుణమాఫీ అర్జెంటుగా చేయాలి. కానీ వాస్తవానికి మీరు ఇప్పుడు ధాన్యం కొనేదాంట్లో ఐదు వందల రూపాయలు కల్పిస్తామని చెప్పారు. వాస్తవానికి మరి ఇప్పుడు కొనుగోలులో కల్పిస్తారా లేదా మీరు క్లారిటీ ఇవ్వలేదు. వాస్తవానికి అది ఇవ్వాల్సి ఉంది. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే పాత ప్రభుత్వంలో కొన్ని పథకాలు ఆగిపోతున్నాయి అన్నటువంటి సందేహం కూడా వస్తుంది. దళిత బంధు ఆగిపోబోతుందా అనేటువంటి సందేహం కూడా వస్తూ ఉంది. ఎందుకంటే దళిత బంధు అంశాన్ని గవర్నర్ గారి స్పీచ్లో పెట్టలేదు. వాస్తవానికి నేను అనుకోవడం దళిత బంధుని ఆఫ్ చేయబోతుంది కొత్త ప్రభుత్వం నేను అనుకుంటున్నాను వాస్తవానికి. ఎందుకంటే ఒకే కుటుంబాన్ని పది లక్షలు ఇవ్వటం ద్వారా దాన్ని పది కుటుంబాలకి సాయం చేసే విధంగా మార్చవచ్చు, లేదా రైతు రుణమాఫీలో దానికి ఆ డబ్బును కలిపేయచ్చు. ఇప్పుడు ఆర్థిక బర్డెన్స్లో ఇప్పుడున్న అప్పుల్లో దళిత బంధు ఆచరణ సాధ్యమా లేదా, ఎందుకంటే ఆ రోజు ఆచరణ సాధ్యమా లేదా అంటూ సంబంధం లేకుండా ఆ హుజూరాబాద్ ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో గట్టెక్కాలి, దళిత ఓటు బ్యాంకుని గుండుగుప్తాగా కొట్టేయాలన్నటువంటి కేసీఆర్ గారి రాజకీయ వ్యూహంలో భాగంగా దళిత బంధు పెట్టడం జరిగింది. వాస్తవంగా పెట్టారు కానీ ఎక్కువ మంది దళితులకు ఇవ్వలేదు. చాలా కొద్ది మంది దళితులకు మాత్రమే దళిత బంధు అందింది. ఏ నియోజకవర్గం కూడా ఫుల్ పేజీగా అందరు దళితులకి అందింది అనేది ఒక్క నియోజకవర్గం, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఒక్క నియోజకవర్గంలో కూడా మొత్తం అందరు దళితులకి ఈ పథకం అందింది లేదు. కాబట్టి నేను కూడా అది ఆచరణ సాధ్యంలో ఆ ముందుకి వెనక్కి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పడుతూ ఉంది. నాకు తెలిసి ఆ పథకం ఆగిపోబోతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇవాళ గవర్నర్ గారి స్పీచ్లో కూడా ఆ పథకం లేదు. మరి చూడాలి ఏం జరుగుతుందో. కానీ ఉద్యోగాల అంశాన్ని మాత్రం రేవంత్ రెడ్డి గారు సీరియస్గా తీసుకొని వెంటనే దాని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మాత్రం ఆ యువత కోరుకుంటుంది, మేము కూడా కోరుకుంటున్నాం. Thank you.